ఆమె ఎదను తనకేసి చెస్టుకు బలంగా అదుముకున్నాడు. తీయని నొప్పి తగిలేసరికి తనువంతా కంపించిపోయింది ఆమెకు. మెత్తని పరువాలు పర్వతాన్ని ఢీకొట్టినట్టుగా అతని బలమైన ఛాతికి ఆమె సున్నితమైన ఎద పొంగులు గుద్దుకున్నాయి. మీకు అల్లరి ఎక్కువైంది అంది అతని హృదయం మీద తలపెట్టి. నీ దగ్గర అది ఇంకా ఎక్కువ షవర్ ఆన్ చేస్తూ అన్నాడు. ఏం చేస్తున్నారు? చల్లున తాకిన నీటి స్పర్శకు గాబరాగా అంది. షవర్ బాత్ చేద్దాం కలిసి భుజం మీద ఆమె డ్రెస్ను తప్పించి ముద్దు పెడుతూ అన్నాడు. గరుకైన అతని గడ్డం మీసం తగిలేసరికి చక్కిలిగిలి కలుగుతుంది ఆమెకు. డ్రెస్ను ఇంకొంచెం జరుపుతుంటే వద్దు అంది తల పక్కకు తిప్పి పెదవి చాటున నవ్వును దాచేస్తూ. ఏం చేయను, కానీ ఇప్పుడు ఏం చేసినా కాదనకు. ఆమె నవ్వును గ్రహించిన అతను చెప్తూనే చేతిని నడుము పైనుంచి ఆమె చెస్ట్ మీదకు పోనిస్తూ అక్కడే ఆగిపోతూ మత్తుగా అన్నాడు. అర్థం కాని అతని సమాధానం చేస్తున్న చర్యలకు గొంతు పెగలక మాట రావడం లేదు తనకు. పైనుంచి పడుతున్న చల్లని నీటి జల్లులు ఇద్దరిలో ఒంటిలో వేడిని పుట్టిస్తుంటే లోపల నుంచి ఆమె నడుమును చుట్టేస్తూ మరింత దగ్గరగా లాక్కున్నాడు. గొంతు తడారిపోతుంటే మొహం మీద పడుతున్న నీటి దారలకు తల పైకెత్తి ఆ నీటిని ఒడిసి పట్టుకుంటూ పెదవులను తెరిచింది. ఆమె శంఖం లాంటి మెడను చూస్తూ ఆమె పనులకు నవ్వుతున్నాడు. ఏంటి బేబీ ఏం చేస్తున్నావు అన్నాడు మెడ మీద చేత్తో రాస్తూ. మీ పనులకు టెన్షన్తో గొంతెండిపోతుంటే ఏం చేయమంటారు అంది అలుగుతూ. ఇంకా భయంగా ఉందా? ఇంకా అంటే భయం బార్డర్ దాటే పనులన్నీ అయ్యాక కూడా. అప్పుడంటే మీ క్యూట్ ఫేస్ చూసి అమాయకులని భ్రమపడి భయపడలేదు, కానీ ఇప్పుడు మాత్రం మీ పనులకు భయమేస్తుంది. నా మీద ప్రేమనా లేక భయమా? చేతి వేలిని ఆమె క్లీవేజ్ మీదకు తెస్తూ అంటాడు. రెండు అతని నుంచి దూరం జరగాలని చూస్తూ అంటుంది. రెండు ఎట్ the same time అంటే కష్టం బంగారం. హ్యాండ్ని ఆమె హృదయం మధ్యలో నిలుపుతూ ఆమెను దూరం పోకుండా పట్టుకుంటూ అంటాడు. కష్టం నాకా మీకా? ఎవరికో చెప్తాను పదా అంటూ ఆమెను ఎత్తుకొని డ్రెస్సింగ్ రూమ్కి వస్తూ అంటాడు. డాల్ని చేసి ఆడుకుంటున్నారు మీరు. అతను ఏ క్షణం ఏం చేస్తున్నాడో తెలియక అయోమయంగా అంటుంది. డ్రెస్ చేంజ్ చేసుకో, కోల్డ్ చేస్తుంది చెప్పేసి తడి ప్యాంటుతోనే రూమ్ బాల్కనీలోకి వచ్చేసి తనలో వచ్చిన ఫీలింగ్స్ని అణుచుకుంటూ బయటకు చూస్తూ ఉన్నాడు. అప్పుడు అర్థమైంది ధరణికి విజయ్ తన ఫీలింగ్స్ని ఆపుకోవడం అతనికి ఎంత కష్టంగా ఉందోనని. కదలకుండా తడి బట్టలతోనే ఉండిపోయింది. అతన్ని ఇబ్బంది పెడుతున్నానా అని మనసులో అనుకుంటుంటే తెలియని బాధగా ఉంది. కానీ అతను కోరుకున్నట్టుగా తమ మలి కలయికను అందంగా అద్భుతంగా జరుపుకోవాలని అనుకుంటుంది. తమ జీవితంలో ఎంతో ముఖ్యమైన పెళ్లి అనుకోని పరిస్థితుల్లో మామూలుగా జరిగింది. కోపతాపాలతో దూరమయ్యాక ఆ దూరం పోగొట్టడానికి ఒకరికొకరు దగ్గరయ్యారు. తమ లైఫ్లో ఎంతో అమూల్యమైన అందమైన ఆ ఘట్టాలను తమ ప్రమేయం లేకుండానే పరిస్థితుల ప్రభావంతో జరిగిన తమ లైఫ్ని ఇంకో అందమైన రాత్రితో మొదలు పెట్టాలని ఆమె కోరిక.
అందుకే ఆ సమయం కోసం అతన్ని దూరం పెడుతూ వస్తుంది. ఆమె మనసెరిగిన అతను కష్టమైన దూరంగా ఉంటున్నాడు. విజయ్ గురించి ఆలోచనలో మునిగిపోయిన ధరణి అతను వచ్చింది కూడా తెలియనంతగా ఉంది. ఇంకా మార్చుకోలేదా? పావు గంట అయినా ఆమె అదే ప్లేస్లో ఉండటంతో తన గురించి ఆలోచిస్తుందని కనిపెట్టేశాడు. మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాను కదా? అప్పటికే నీళ్లు చేరాయి ఆమె కళ్ళలో. ఆమె దగ్గరకు వచ్చి రెండు చేతులకు ఆ మొహాన్ని తీసుకొని కళ్ళలోకి చూస్తూ, నువ్వు నన్ను ఎప్పుడూ ఇబ్బంది పెట్టవు, అలా అస్సలు ఆలోచించక వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకో అంటూ తను షవర్కి వెళ్ళిపోయాడు. నీళ్ళలో తనలోని కోరికల వేగాన్ని వదిలేసి అలా తడుస్తూనే ఉన్నాడు. విజయ్ చెప్పాక కూడా ఆమె మనసు స్థిమిత పడకపోయినా తొందరలోనే వారి మధ్య దూరాన్ని శాశ్వతంగా తుడిచేయాలని మనసులో అనుకుంటూ డ్రెస్ మార్చుకుని హెయిర్కి టవల్ కట్టుకొని రూమ్లోకి వచ్చింది. అరగంటకు పైగా షవర్కి తడిచిన తర్వాత తను కూడా డ్రెస్ మార్చుకుని వచ్చాడు. మార్నింగ్ తను చేసిన అల్లరికి రూమ్ రూపురేఖలు మారిపోవడంతో సర్దుతోంది మొత్తం అంతా. ఆమెకు హెల్ప్ చేశాడు విజయ్. అతన్ని చూసి చిన్న స్మైల్ ఇచ్చి రూమ్ నీట్గా సర్దేసి, నేను వెళ్ళి అత్తయ్యకు హెల్ప్ చేస్తాను అంది వంట విషయమై. ఇవాళ నో కుకింగ్ అని చెప్పానుగా, సోఫాలో కూర్చొని ల్యాపే ఆన్ చేస్తూ చెప్పాడు. వెళ్తాను, ఇక్కడే ఉంటే బాగోదు కదా అంది. ఎప్పుడూ రూమ్లోనే ఉండటంతో, ఇంట్లో వాళ్ళతో టైం స్పెండ్ చేయలేకపోతుండటంతో. వెళ్ళు, వన్ అవర్లో నేను వస్తాను చూపు తిప్పకుండానే చెప్పాడు. కిందకు వెళ్ళింది. పెండింగ్ వర్క్లో బిజీ అయిపోయాడు విజయ్. కిందకు వచ్చి ఇంట్లో అందరితో కలిసి మాట్లాడితే అప్పటికి తన మనసులోని ఆలోచనలు మర్చిపోయింది. అందరి మాటల్లో తెలిసింది రేపు చందన చనిపోయిన రోజు అని. అందరి మొహాల్లో అప్పటి వరకు ఉన్న ఆనందం ఒక్కసారిగా మాయమైంది. ధరణి చెప్పింది విజయ్ తనకు చందన గురించి చెప్పాడని చెప్పి బాధపడింది. కాసేపు నిశ్శబ్దం అలుముకుంది అక్కడంతా. అందరినీ చూస్తుంటే బాధగా అనిపిస్తుంది ధరణికి. ముఖ్యంగా నరేంద్ర గారిలో ఆ బాధ ఇంకా ఎక్కువగా కనబడుతుంది. అలా చాలాసేపు ఎవరూ ఏం మాట్లాడకుండా ఉండిపోయారు. అప్పుడే కిందకు వచ్చాడు విజయ్. అందరి ముఖాల్లోనూ దిగులు చూస్తూ ధరణిని చూశాడు. తను అలాగే ఉంది. అర్థమైంది అతనికి రేపటి రోజు గురించి అలా ఉన్నారని. వెంటనే మామ్ అన్నాడు కిచెన్లోకి వెళ్ళిన సునంద గారు అక్కడ లేకపోవడంతో. విజయ్ వాయిస్కి అందరూ తనని చూశారు. అంతా బయటకు వెళ్దాం పదండి అన్నాడు వస్తున్న తల్లిని చూసి. ఎక్కడికి విజయ్ అన్నాడు కిషోర్. చెప్తాను, ముందు అందరూ పదండి అన్నాడు. నరేంద్ర గారు రానట్టున్నా వదలక ఆయన్ని కూడా తీసుకుని బయలుదేరారు బయటకు. సాయంత్రం వరకు బయటే గడిపి హోటల్లో ఫుడ్ తినేసి పక్క రోజు చింటూ బర్త్డే కోసం స్పెషల్గా అందరి చేత షాపింగ్ చేయించి రాత్రికి ఇంటికి తీసుకొచ్చాడు విజయ్. మనసంతా తేలిక పడింది ఇంట్లో అందరికీ. హాల్లో ఉన్న అందరినీ చూసి ఇక నుంచి ఎవ్రీ ఇయర్ చింటూ బర్త్డే అని గ్రాండ్గా సెలబ్రేట్ చేద్దాం, ఆ రోజు ఎవ్వరూ సాడ్గా ఉండకూడదు, ముఖ్యంగా డాడ్ మీరు అని తండ్రికి చెప్పి రూమ్కి వెళ్ళాడు.
కొడుకు మాటల్లోనే అతను చందనాను పూర్తిగా మర్చిపోతున్నాడని చెప్పకనే చెప్పేశాడని తెలుస్తుంది నరేంద్ర గారికి. అందరూ కూడా నార్మల్ అయి ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. రేపు అత్త మామయ్య వాళ్ళు వస్తున్నారు ధరణి. నైట్ ట్రాక్లోకి మారి బెడ్ మీదకు చేరుతూ ఎదురుగా ఉన్న ధరణిని చూస్తూ చెప్పాడు. అమ్మా నాన్న అన్న మాటలకి ఫేస్లో హ్యాపీ స్మైల్ వచ్చేసింది ఆమెకి. నిజమా అంది సంబరంగా చూసి. ఆ అన్నాడు ఆమెను పైకి లాక్కుంటూ. అబ్బా మీరు మీ అల్లరి మాత్రం మానరా అంది లేవబోతూ. నీ దగ్గర దేనికి లిమిట్ లేదు బేబీ, ఏదైనా సరే నీ దగ్గర అన్లిమిటెడ్ అంటూ ఆమె పెదవులు అందుకున్నాడు. కొరికిన పెదవిని చూస్తూ చిరు కోపంతో అరిచింది. నాకు ఫుల్ మీల్స్ ఇచ్చే వరకు ఇలాంటి చిన్ని చిన్ని గిఫ్ట్లు నీకు ఇస్తూనే ఉంటా బేబీ అంటూ లైట్ ఆఫ్ చేసేసి ఆమెను దగ్గరకు లాక్కుని ఇద్దరికీ కలిపి బ్లాంకెట్ కప్పేశాడు. ఆమె నడుముపై చెయ్యి వేసుకుని ఆమె మొహాన్ని తన గుండెల్లో దాచుకుని నడుము మీద ముద్దు పెట్టుకుని లేట్ నైట్ వరకు మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ పతి హృదయంపై మొత్తంగా వాలిపోయి అతనిని చుట్టుకుని ధరణి అప్పుడే నిద్రపోయారు. రాత్రి సరిగా మూడు గంటల సమయంలో విజయ్ ఫోన్ రింగ్ అవుతుంది. అప్పటికే గాఢ నిద్రలోకి వెళ్ళిన ధరణి చెవిని ఆ సౌండ్ చేరకపోతుంటే ఆమెను చూస్తూ అప్పుడే డీప్ స్లీప్ లోకి వెళ్తున్న విజయ్ ఫోన్ సౌండ్ విని టేబుల్ మీద ఉన్న ఫోన్ అందుకున్నాడు. ఇంకో చేతిలో ఉన్న ధరణిని పట్టుకునే మూతలు పడుతున్న కళ్ళను కష్టంగా తెరిచి ఫోన్ స్క్రీన్ ని చూసేసరికి ఏదో అన్నోన్ నెంబర్ నుండి వస్తున్న కాల్ కనబడుతుంది. ఈ టైంలో ఎవరు అని అనుకుంటూ ధరణికి డిస్టర్బ్ అవ్వకుండా ఆమెను మెల్లిగా చేతి నుంచి విడిపించి పక్కకు జరిపి కాల్ లిఫ్ట్ చేశాడు. ఒక క్షణం అవతల వారు చెప్పింది విని వెంటనే బెడ్ దిగి బాల్కనీలోకి వచ్చి డోర్ క్లోజ్ చేసి అలాగే మాట్లాడుతున్న విజయ్ ఫోర్ హెడ్ మీద వారు చెప్పింది విని చిన్నగా స్వెట్ పట్టేసింది. నేను వచ్చే వరకు కొంచెం కేర్ఫుల్గా చూసుకోండి రిక్వెస్టింగ్గా అంటున్న విజయ్ గొంతులో చిన్నపాటి కలవరం, టెన్షన్. ఓకే అంటూ అవతలి వారి మాట కట్ అవ్వగానే వెంటనే ఫోన్లో అరగంటలో ఉన్న ఫ్లైట్కి టికెట్ బుక్ చేశాడు. ఆ తర్వాత కిషోర్కి కాల్ చేశాడు. స్లీప్లో ఉండటంతో రెండు రింగ్స్ తర్వాత లిఫ్ట్ చేసిన కిషోర్ని కింద హాల్లోకి రమ్మని చెప్పి కాల్ కట్ చేసి బెడ్ మీద ఫోన్ పెట్టేసి ఫాస్ట్గా రెడీ అయ్యి తన కార్డ్స్ ఇంకా మనీ ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి కార్ కీస్ తీసుకొని ధరణిని చూస్తూ బెడ్ దగ్గరకు వస్తాడు. విజయ్ అనుకుని దిండుని పట్టుకుని నిద్రపోతున్న ధరణిని చూసి తనకు దగ్గరగా వచ్చి కూర్చొని నుదుటి మీద గాలికి పడుతున్న ముంగుర్లను వేలితో పైకి అని ముందుకు వంగుతూ ఫోర్ హెడ్ కిస్ చేసి ఆమెను చూస్తూ ఎమర్జెన్సీ రా, వెళ్ళాలి, చెప్పకుండా వెళ్తున్నానని కంగారు పడకు, వచ్చాక చెప్తాను అంతా అంటూ ధరణి లిప్స్ని కార్నర్ కిస్ చేసి
మిస్ you బంగారం. ఏసీ చల్లదనానికి ముడుచుకొని నిద్రపోతున్న ధరణికి నిండా బ్లాంకెట్ కప్పి ఏసీని నార్మల్గా అడ్జస్ట్ చేసి గాఢ నిద్రలో ఉన్న ఆమెను చూస్తూ ప్రేమ నిండిన కళ్ళతో చెప్తాడు. మ్యాక్సిమం నైట్లోగా వచ్చేస్తాను, నీకు చెప్తే డిస్టర్బ్ అయ్యి ఇంట్లో అందరూ నిద్ర లేచేస్తారని చెప్పకుండా వెళ్తున్నా అంటూ ధరణిని ఇంకోసారి చూసి ఆమె పెదవులపై చిన్నగా ముద్దు పెట్టుకొని కళ్ళ నిండా ఆమె రూపాన్ని నింపుకొని చిన్నగా డోర్ క్లోజ్ చేసి ఫాస్ట్గా బయటికి వస్తాడు.
కింద హాల్లోకి వస్తున్న విజయ్కు అప్పటికే వచ్చి టెన్షన్గా ఉన్న కిషోర్ కనబడతాడు. నేను వస్తాను విజయ్ కంగారుగా అంటాడు కిషోర్ వస్తున్న విజయ్ని చూసి. వద్దు, ఇక్కడే ఉండు, నువ్వు మార్నింగ్ చేయాల్సిన పనులు, ఈవినింగ్ చింటూ బర్త్డే పార్టీ అవి చూసుకో. ఇంకో విషయం, ఊరు నుంచి ధరణి పేరెంట్స్ వస్తున్నారు, మమ్మీ డాడీ జాగ్రత్త. ఈరోజు వాళ్ళు చాలా డల్గా బాధగా ఉంటారు, ఎంగేజ్ చేస్తూ ఉండండి నువ్వు సౌమ్య. ధరణిని కూడా కంట కనిపెట్టుకుందామని సౌమ్యకి చెప్పు, భయపడుతుంది చూసుకో అంటూ కిషోర్కి మరీ మరీ చెప్తూ బయటికి వచ్చి కారు స్టార్ట్ చేస్తూ చెప్తాడు. ఓకే విజయ్, రీచ్ అవ్వగానే కాల్ చేయి. ఎక్కడికి వెళ్ళావని నిన్ను అడిగితే రామేశ్వరం వెళ్తున్నా చందన గురించి అని, అక్కడి నుంచి ఆ తర్వాత మీటింగ్ కోసం బాంబే వెళ్ళి లేట్ నైట్ వస్తానని చెప్పు. అలాగే విజయ్ అన్నాడు కిషోర్ టెన్షన్తోనే. టెన్షన్ పడకు, everything will be all right అతనికి ధైర్యం చెప్పి కార్ని ఎయిర్పోర్ట్కి పోనిస్తాడు. అప్పటి నుంచి మార్నింగ్ వరకు హాల్లోనే ఉండిపోతాడు కిషోర్ ఆలోచిస్తూ. ఎందుకు ఇలా జరుగుతున్నాయి అని తన మనసులో రేగే ఆలోచనలు అలజడిలో ఉండగానే కిషోర్ని వెతుకుతూ వస్తుంది సౌమ్య. ఏమైంది కిషోర్, ఈ టైంలో ఇక్కడెందుకు ఉన్నా అంటూ కంగారుగా అడుగుతుంది. నథింగ్ రా, నిద్ర రాలేదు వచ్చాను అంటూ ఆమెను తీసుకుని రూమ్కి వెళ్తాడు. ఆ రోజే చందన చనిపోయిన రోజు కావడంతోనే కిషోర్ ఇలా ఉన్నాడని ఏం మాట్లాడకుండా వెళ్తుంది ఆమె కూడా. ఉదయం ఏడున్నరకు అప్పటికే సూర్యకిరణాలు నేరుగా బెడ్ మీద పడి నిద్రపోతున్న ధరణిని నిద్రలేపుతాయి. నిశ్చింతగా ఎటువంటి దిగులు లేకపోవడంతో ఇక్కడికి వచ్చాక మంచి నిద్ర దొరుకుతుంది ధరణికి. వేకువజామున నిద్ర లేచే అలవాటు ఉన్న ఆమెకు ఇప్పుడు అది చాలా కష్టంగా మారింది. మెల్లగా కళ్ళు తెరిచి చుట్టూ చూస్తుంది. నిన్నటి ఉదయంలో విజయ్ తన హృదయ బంధనంలో ఉంటాడని ఆశగా కళ్ళు తెరిచిన ధరణికి ఆ రూమ్లో విజయ్ ప్రజెన్స్ ఏ కాదు, అతని అలికిడి కూడా లేదని మనసు చెప్తుంది. వెంటనే తనకు గుర్తొచ్చింది ఇవాళ చందన వర్ధంతి అని. విజయ్ ఇంకా అందరూ కింద ఉన్నారేమోనని అనుకుంటూ, అస్సలు ఏమైంది ధరణి నీకు, ఇవాళ ఎంత ఇంపార్టెంట్ పనుంది ఇంట్లో, అది కాక అందరికీ దగ్గరుండి హెల్ప్ చేయాల్సింది పోయి ఇప్పటి వరకు ఇలా మొద్దు నిద్రపోతావా, అసలు విజయ్ గారు కూడా నిద్ర లేపకుండా వెళ్ళిపోయారా
అనుకుంటూ అసలేం బాలేదు ధరణి, ఇంట్లో అంతా ఏమనుకుంటారు అని తన మీద తనే కోప్పడుతూ గబగబా బెడ్ దిగేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. అప్పుడే విజయ్ ధరణికి కాల్ చేస్తాడు. ఫోన్ లిఫ్ట్ చేయదు. Call you later, take care, miss you baby, bye అని ధరణికి మెసేజ్ చేసి తర్వాత కిషోర్కి ఫోన్ చేసి మాట్లాడతాడు. ఫ్రెష్ అయి నార్మల్ లాంగ్ డ్రెస్ వేర్ చేసి తలకు చుట్టిన టవల్తో రూమ్ లోపలికి వచ్చిన ధరణికి డోర్ నాక్ చేస్తున్న సౌండ్ రావడంతో వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది.
ఎదురుగా సౌమ్య వచ్చి ధరణి మీ అమ్మా నాన్న వచ్చారు అంటూ హ్యాపీగా చెప్తుంది. అంతే సంతోషంగా బయటకు వచ్చి కిందకు పరుగున వెళ్తుంది. అమ్మా నాన్న అంటూ హాల్లో కూర్చొని ఇంట్లో వాళ్ళతో మాట్లాడుతున్న వాళ్ళని మెరుస్తున్న కళ్ళతో పిలుస్తుంది. ఎలా ఉన్నావు తల్లి అంటూ ఆప్యాయంగా కూతురు తల నిమిరి అడుగుతారు రామకృష్ణయ్య గారు. బాగున్నా నాన్న అంటూ ఎప్పుడు వచ్చారు అని అడుగుతుంది. గంట క్రితమే తల్లి, నువ్వు నిద్రపోతున్నావని లేపొద్దు అన్నారు మీ అత్తగారు అన్నాడు ఆయన.
సుమిత్ర
అత్తగారు గుర్రుగా చూస్తున్నారు ధరణిని. తల్లి కోపానికి అర్థం అత్తగారి ఇంట్లో పొద్దెక్కేదాకా నిద్ర లేవలేదని. తల్లిని చూసి భయంతో పక్కన ఉన్న తండ్రితో మాట్లాడుతూ అన్నయ్య వదిన రాలేదా నాన్న అంటూ అడిగింది. లేదు ధరణి, పనుంది రాలేదు, ఈసారి వస్తామని చెప్పారు అన్నారాయన. అలా కాసేపు పలకరింపులు అవి అయ్యాక అల్లుడు గారు రాలేదే ఇంకా అని అడిగిన తండ్రి మాటకు షాక్ అయి చుట్టూ చూస్తున్న ధరణికి ఆ దరిదాపులో ఎక్కడా విజయ్ కనబడకపోయేసరికి ఆయన రూమ్లో లేరు నాన్న, కిందే ఉన్నారేమో అని నేను అనుకుంటున్నా, సౌమ్య మీరు వచ్చారని చెప్తే వచ్చేశాను అంది అయోమయంగా. విజయ్ ఇంకా కిందకు రాలేదని అనుకుంటున్నాను ధరణి అని అన్నారు నరేంద్ర సునంద గారు కూడా. విజయ్ ఇంట్లో లేడు అత్తయ్య, రామేశ్వరం వెళ్ళాడు. తన రూమ్ నుంచి హాల్లోకి వస్తూ చెప్తాడు కిషోర్ ఏ భావం లేకుండా. లేరా అని ధరణి ఎప్పుడు అని నరేంద్ర గారు ఆశ్చర్యంగా చూస్తుంటే ఇవాళ చందన వర్ధంతి కదా అందుకే వెళ్ళాడు, సాయంత్రం బాంబేలో మీటింగ్ అటెండ్ అయ్యి నైట్కి వచ్చేస్తా అన్నాడు అని చెప్తున్న కిషోర్ మాటలకు ధరణి కళ్ళలో నీళ్లు వచ్చేస్తాయి. నాతో కనీసం ఒక్క మాట కూడా చెప్పకుండా ఎందుకు వెళ్ళారు అని అనుకుంటుంటే చందన అక్క గురించి చెప్తే నేనేమన్నా బాధపడతానని చెప్పలేదా, లేకపోతే అనుకోకుండా వెళ్ళారా మనసులోనే పరిపరి విధాల ఆలోచిస్తుంది. అందరిలోనూ మౌనం చోటు చేసుకునేసరికి సౌమ్యను పిలిచి అందరికీ కాఫీ ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయని చెప్పి రామకృష్ణయ్య గారితో ఊరి సంగతులు మాట్లాడుతూ అందరినీ డైవర్ట్ చేస్తాడు కిషోర్. ధరణిని కూడా సౌమ్యతో పాటు కిచెన్లోకి పంపించిన ఆమె మనసంతా విజయ్ చుట్టూనే తిరుగుతుంది. ఉదయం పది గంటలకు సునంద గారు పిలిపించిన పూజారి వచ్చి చందనకు ఆ రోజు చేయాల్సిన రిచువల్స్ని చేస్తారు. ఇంట్లో అందరూ అక్కడే ఉండి చూస్తుంటారు. రామకృష్ణయ్య గారికి సుమిత్ర గారికి ధరణిని పెళ్లి చేసుకునే రోజే చందన విషయం విజయ్ చెప్పడంతో వాళ్లకు అన్ని విషయాలు తెలుసు.
అదే విషయం
విషయం ధరణి అడిగితే అల్లుడు ముందే అన్ని విషయాలను చెప్పారని చెప్తారు రామకృష్ణయ్య. భర్త ఎప్పుడు తన ఊహలకు అందడని మరోసారి తెలిసిన ధరణికి విజయ్ని చూడాలనిపించి వెంటనే రూమ్కి వచ్చి ఫోన్ తీసుకుని చూడగానే విజయ్ నుంచి missed call, call you later message కనబడేసరికి ఫేస్లో స్మైల్ వచ్చి వెంటనే తిరిగి కాల్ చేస్తుంది. ఫ్లైట్లో ఉండటంతో ఫోన్ ఆఫ్ చేశాడు విజయ్. మళ్ళీ కాల్ చేసిన not reachable రావడంతో miss you too my tiger, come fast నవ్వుతూ మెసేజ్ పెట్టేసి బిజీగా ఉన్నాడేమోనని అనుకుని అప్పటి వరకు ఉన్న దిగులు పోయి ప్రశాంతంగా కిందకు వెళ్తుంది. ఫ్లైట్ దిగి చెక్అవుట్ అయ్యి బయటకు వచ్చిన విజయ్కు తను బుక్ చేసిన క్యాబ్ వెయిట్ చేస్తూ కనబడుతుంది. హాస్పిటల్ అడ్రస్ చెప్పి ఫాస్ట్గా వెళ్ళమంటాడు విజయ్.
ఫోన్ ఆన్ చేసి హాస్పిటల్కు దగ్గరలోనే ఉన్నానంటూ కాల్ చేసి చెప్తుండగానే ఫోన్ బ్యాటరీ డౌన్ అయ్యి పూర్తిగా స్విచ్ ఆఫ్ అయిపోతుంది. పవర్ బ్యాంక్ కూడా తేలేదు అని ఫోన్ తీసుకుని పాకెట్లో పెట్టుకుంటాడు. వన్ అవర్లో వెళ్లాల్సిన క్యాబ్ ట్రాఫిక్ వల్ల అరగంట లేటుగా చేరుకునేసరికి అప్పటికే టెన్షన్తో ఉన్న విజయ్కి చిరాకు, అసహనం వచ్చేస్తాయి. ఎలాగోలా ట్రాఫిక్ నుంచి బయటపడి హాస్పిటల్కి రీచ్ అయ్యి ఫాస్ట్గా హాస్పిటల్లోకి వస్తున్న విజయ్కు ఎదురుగా రిసెప్షన్ పక్కనే ఉన్న వెయిటింగ్ హాల్లో కూర్చుని కళ్ళ నిండా నీళ్లతో ఏడుస్తున్న అరుణ గారు కనబడగానే అత్త అంటూ ఆమెను పిలుస్తాడు. విజయ్ అంటూ మేనల్లుడిని చూడగానే అప్పటి వరకు అణిచిన దుఃఖం కాస్త కట్టలు తెంచేసుకోవడంతో పరిగెడుతూ వచ్చి విజయ్ని పట్టుకుని అమ్మ ఏడుపుతో మాట రాక తడబడుతూ అంటారు అరుణ గారు. గ్రానీకి ఏం కాదు అత్త, ఏడవద్దు అంటూ ఆమె భుజం చుట్టూ చేతిని వేసి ఓదారుస్తూనే ఏ రూమ్లో ఉంది అని లో గొంతుతో అడుగుతున్న విజయ్కు పైన ఫ్లోర్లో అని ఏడుస్తూనే చెప్తారు ఆమె. ఐసీయూ బెడ్ మీద ఆక్సిజన్ మాస్క్తో చలనం లేకుండా ఉన్న తన నానమ్మను చూడగానే అప్రయత్నంగానే కళ్ళలో నీళ్లు చేరుతాయి విజయ్కు. గ్రానీ అంటూ గ్లాస్ డోర్ మీద చెయ్యి వేస్తూ లోపల ఉన్న ఆమెను చూస్తూ ఆందోళనతో ఆర్తిగా పిలుస్తున్న విజయ్ కంటి పొరలపై నీళ్లు చేరతాయి. అక్కడే అలాగే ఎంతసేపు నుంచున్నాడో తెలియదు అతనికి. అతన్ని పక్కనే అరుణ గారి పరిస్థితి కూడా అలాగే ఉంది. అప్పుడే అక్కడికి వచ్చిన నర్సుని చూసి లోపలికి వెళ్ళి తన గ్రానీని చూడొచ్చా అని అడిగాడు. ఆ నర్సు వెళ్ళి చూసి త్వరగా వచ్చేయమని చెప్పడంతో లోపలికి వెళ్ళాడు విజయ్. తెల్లగా పాలిపోయి మడతలు పడిన చేతికి గుచ్చిన సిరంజీలను చూసి తట్టుకోలేకపోయాడు. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంటూ చిన్నగా ముద్దు పెట్టుకుని నిండైన ఆమె మొహాన్ని చూస్తూ గ్రానీ బాధగా చూస్తూ లోగొంతుతో పిలిచాడు చిన్నగా. కదలక మెదలక ఉన్న ఆవిడ చెవికి చేరలేదు ఆ పిలుపు. కానీ ఆమె మనసుకు తన మనవడి గొంతులోంచి వచ్చిన ఆమె పేరుకు మాత్రం మూసిన కళ్ళ కింద నుండి సన్నగా జారింది కన్నీటి దార. ఇంటికి వెళ్దాం పద గ్రానీ, నిన్ను ఇలా చూడలేకపోతున్నాను. అతని మాటలు ఆమె మెదడులో నిక్షిప్తం అవుతున్న ఏమీ చేయలేని దయనీయ పరిస్థితిలో ఉందామె. ఇంతలో నర్సు వచ్చి, సార్ ఇక్కడ ఎక్కువ సమయం ఉండకూడదు, మీరు వెళ్ళండి అంది.